హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని అయితే ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అనేది ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి TGPSCకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. TGPSCకి సహకరించండి, ప్రభుత్వ విభాగాలకు ప్రభుత్వ ఆదేశాలు, జాబ్ క్యాలెండర్ షెడ్యూల్ ప్రకారం పరీక్షల నిర్వహణకు చర్యలు చేపడుతున్నట్లు కూడా ఒక కీలక అప్డేట్ అనేది మనకు రావడం జరిగిందండి. రాష్ట్రంలో ఉద్యోగ ఖాళీలను వేగంగా భర్తీ చేసేందుకు ప్రభుత్వం అయితే చర్యలు అయితే ప్రారంభించింది. ఈ ప్రక్రియలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినటువంటి TGPSCకు వివిధ విభాగాలని పూర్తిస్థాయి సహకారం అందించాలని ఆదేశించడం జరిగింది. ఒక్కో విభాగం నిర్వహించిన బాధ్యతలను స్పష్టం చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శాంతికుమారి ఆదేశాలను అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. పరీక్షలు పారదర్శకంగా నిర్వహించేందుకు ఈ సహకారాన్ని నిరంతరం కొనసాగించాలని పేర్కొనడం జరిగింది. రాష్ట్రంలో 2024-25 ఏడాది ఉద్యోగ క్యాలెండర్ అమలుకు ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. పోలీస్, గురుకుల, విద్యుత్, సింగరేణి, వైద్యశాఖ, వైద్యారోగ్య శాఖ, అలాగే సొంత బోర్డులు ఉండడంతో భర్తీకి వేగంగా నిర్ణయాలు తీసుకోగలవు. అలాగే TGPSCకి మాత్రం వివిధ ప్రభుత్వ విభాగాల సహకారం కీలకంగా మారిందంటూ కూడా ఇక్కడ దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ అయితే ఒకసారి మనం క్లియర్గా గమనిద్దాం. స్థానికతపై హైకోర్టే కరెక్ట్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఆ తీర్పుకు అనుగుణంగానే అడ్మిషన్లు నిర్వహించండి స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. MBBS, BDS ప్రవేశాల రాష్ట్ర ప్రభుత్వానికి చుక్కెదురు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది మనం గమనించవచ్చు. ఫ్రెండ్స్, ఇక వైద్య ఆరోగ్య శాఖలో 6000 పోస్టులకు సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ప్రాధాన్యత అంశంగా వివిధ విభాగాల్లో ఖాళీల భర్తీ, త్వరలో మరో 6000 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు, రూపాయలు 4990 కోట్లతో వైద్య ఆరోగ్య శాఖ బలోపేతానికి చర్యలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది చూసుకోవచ్చు. ఇక వైద్య ఆరోగ్య శాఖలో కీలక మార్పుల దిశగా రాష్ట్ర ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుందండి. ప్రధానంగా పేద సామాన్యులకు సర్కార్ వైద్యాన్ని మరింత చేరువ చేయడమే లక్ష్యంగా ముందుకు కదులుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇకపై ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఖాళీలు అనే మాట వినపడొద్దు సంకల్పంతో స్పెషల్ డ్రైవ్ చేపట్టి మరియు వైద్యులు మొదలు పారామెడికల్ సిబ్బంది వరకు వివిధ పోస్టుల భర్తీని చేస్తుంది. ఇందులో భాగంగా 6956 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసింది. ఇక 2 రోజుల క్రితం 2050 నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అలాగే 285 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి నియామక పత్రాలు కూడా అందజేయడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ కీలక అప్డేట్ ఉంది. ఇక మరో 6000 పోస్టులకు కూడా త్వరలో భర్తీ చేయనున్నట్లు కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే HWO సంబంధించినటువంటి GRL general ranking list అనేది TGPSC release చేయడం జరిగింది.
హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి పరీక్షల జనరల్ ర్యాంకింగ్ లిస్టు జీఆర్ఎల్ను TGPSC శుక్రవారం విడుదల చేయడం జరిగింది. జీఆర్ఎల్తో పాటు ఫైనల్ కీ సైతం ప్రకటించడం జరిగింది. December 23, 24, 29 welfare officer, warden, matron పోస్టుల భర్తీ ప్రక్రియను నిర్వహించగా ప్రాథమిక కీని కూడా విడుదల చేసి అభ్యంతరాలను స్వీకరిస్తున్నట్లు కూడా తెలుపడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది, అక్కడ నుంచి చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక జెన్కో అకౌంట్స్ ఆఫీసర్లకు పదోన్నతులు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది చూసుకోవచ్చండి. ఇక టీజీ జెన్కో అకౌంట్స్ ఆఫీసర్ శుక్రవారం పదోన్నతులు కల్పించడం జరిగింది. 29 మంది జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్లకు అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్లుగా, 17 మంది అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్లకు అకౌంట్స్ ఆఫీసర్లుగా, 14 మంది అకౌంట్స్ ఆఫీసర్లకు సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్లుగా పదోన్నతులు కల్పిస్తూ జెన్కో సీఎండీ రొనాల్డ్ రోస్ ఉత్తర్వులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం వెబ్ పోర్టల్ ప్రారంభించినట్లు కూడా ఒక కీలక అప్డేట్ అనేది చూసుకోవచ్చు. తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం వెబ్ పోర్టల్ www.tgpadmashali ఉద్యోగుల సంఘం .org ప్రారంభమైందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అనేది చూసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే సింగరేణి కార్మికులకు రూపాయలు 796 కోట్ల బోనస్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. సగటున ప్రతి కార్మికుడికి రూపాయలు 1.90 లక్షల దసరా కానుక అంటూ కూడా ఇక్కడ కీలక అప్డేట్ అనేది చూసుకోవచ్చు. ఇక సంస్థ చరిత్రలోనే తొలిసారిగా 25,000 మంది కాంట్రాక్ట్ సిబ్బందికి రూపాయలు 5,000 చొప్పున బోనస్ ఇవ్వనున్నట్లు కూడా తెలుస్తుందండి. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. టెలిగ్రామ్ ఛానల్లో ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక సింగరేణితో తెలంగాణకు పేరు ప్రఖ్యాతలు డిప్యూటీ సీఎం భట్టి. అలాగే సమావేశంలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటూ కూడా ఇక్కడ కీలక అప్డేట్ అనేది చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే 4-5 రోజుల్లో మెడికల్ కౌన్సిలింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులకు ఎట్టకేలకు లైన్ క్లియర్, ఏర్పాటుపై కాళోజీ వర్సిటీ దృష్టి, అలాగే మొదటి రాష్ట్ర స్థాయి మెరిట్ లిస్టు విడుదల, తర్వాత వెబ్ ఆప్షన్లు తీసుకున్న హెల్త్ వర్సిటీ అంటూ కూడా ఇక్కడ కీలక అప్డేట్ ఉంది. వచ్చే నెలాఖరు నాటికి అన్ని విడతల కౌన్సిలింగ్లు పూర్తి చేస్తామంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అనేది చూసుకోవచ్చు. ఇక స్థానికతతో ఆలస్యం అయిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది చూసుకోవచ్చు. ఇక 17,000 మంది దరఖాస్తు చేసుకున్నట్లు కూడా ఇక్కడ కీలక అప్డేట్ అనేది ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక కరెంట్ అఫైర్ విషయానికి వచ్చినట్లయితే వేవ్స్కు భారత ఆతిథ్యం, సమాచార ప్రసార శాఖ కార్యదర్శి సంజయ్ జాజు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. వచ్చే ఏడాది ఫిబ్రవరి 5 నుంచి 9 వరకు ప్రపంచ ఆడియో విజువల్ అండ్ ఎంటర్టైన్మెంట్ సదస్సు వేవ్స్ నిర్వహించేందుకు భారత ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. భారత మీడియా వినోద రంగాన్ని మరింత బలోపేతం చేయడానికి, ప్రపంచంలో దాని ప్రభావాన్ని విస్తరించడానికి ఈ సదస్సు దోహదం చేస్తుందని సమాచారం. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్ సంబంధించి అక్టోబర్ 1 నుంచి వివాద్ సే విశ్వాస్ స్కీమ్ అంటూ కూడా ఇక్కడ ట్యాక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. ప్రత్యక్ష పన్ను వివాదాలను పరిష్కరించడానికి తీసుకువచ్చిన వివాద్ సే విశ్వాస్ 2.0 పథకం అమలు తేదీని కేంద్రం నోటిఫై చేయడం అయితే జరిగింది. అక్టోబర్ 1 నుంచి ఈ పథకం అమల్లోకి వస్తుందని కేంద్రం శుక్రవారం నాడు తెలపడం అయితే జరిగింది. ఇది ఇంపార్టెంట్ అండి, ఒక స్టార్ మార్క్ అయితే పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే హ్యాక్ అయిన సుప్రీంకోర్టు యూట్యూబ్ ఛానల్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది ఉండడం జరిగింది. హ్యాకింగ్ పెడితే సుప్రీంకోర్టును కూడా సైతం తప్పలేదు. సుప్రీంకోర్టు యూట్యూబ్ ఛానల్ను శుక్రవారం హ్యాక్ అయింది. క్రిప్టో కరెన్సీకి ప్రోత్సహిస్తూ అమెరికాకు చెందిన రిప్పల్ ల్యాబ్స్ రూపొందించిన వీడియోలు ఈ యూట్యూబ్ ఛానల్లో దర్శనమిచ్చాయి. ఎలాంటి దృశ్యాలు లేని ఓ లైవ్ వీడియో సైతం కనిపించిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే అంతరిక్షంలో 370 రోజులకు పైగా రికార్డు సృష్టించిన ఇద్దరు రష్యా హోమగామిలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. రష్యా హోమగామిలు ఒలెగ్ కోనెంకోంకో అలాగే నికోలాయ్ చూప్ శుక్రవారం సరికొత్త రికార్డును అయితే సృష్టించడం జరిగింది. వారిద్దరూ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రమైనటువంటి ఐఎస్ఎస్లో 370 రోజులు 24 1 గంటల 22 నిమిషాలకు పైగా ఉన్నారంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే టీచర్ల సర్దుబాటు అనుమతి విద్యాశాఖ ఉత్తర్వులు ఇచ్చినట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ప్రైమరీ యూపీఎస్ స్కూళ్ళలో విద్యార్థులు ఉండవలసిన టీచర్లకు సంబంధించినటువంటి ఒక జాబితాను కూడా రూపొందించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే టాప్ శాస్త్రవేత్తల జాబితాలో ఐఐటిహెచ్ ప్రొఫెసర్లు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. Indian Institute of Technology Hyderabad ఐఐటిహెచ్కు చెందిన 23 మంది ఫ్యాకల్టీ ప్రొఫెసర్లు ప్రపంచంలోనే టాప్ 2% శాస్త్రవేత్తల జాబితాలో చోటు అయితే దక్కించుకున్నట్టు తెలుస్తుంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ప్రపంచ స్థాయి అత్యున్నత శాస్త్రవేత్తల జాబితా విడుదల చేసింది. ఈ జాబితాలో ఐఐటిహెచ్కు చెందిన ఈ ప్రొఫెసర్లు ఉండడం గమనార్హం. వీరి పరిశోధన వ్యాసాలు అంతర్జాతీయ జర్నల్లో ప్రచురించబడ్డాయి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది ఉంది. ఇక వాళ్ళ పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. చైర్మన్ డాక్టర్ BVR Mohan Reddy గారు కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు పాలకవర్గం సంబంధించి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ఆ నియామకాలు రద్దు చేయాలి. వెటర్నరీ యూనివర్సిటీలో అక్రమ నియామకాలపై నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మానవతారాయ్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. పివి నరసింహారావు వెటర్నరీ యూనివర్సిటీలో అసిస్టెంట్ అసోసియేటెడ్ ప్రొఫెసర్ల పోస్టుల భర్తీలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ కోటూరు మానవతారాయ్ ఆరోపించడం జరిగింది. గతేడాది బీఆర్ఎస్ హయాంలో నిబంధనలను పట్టించుకోకుండా ఇష్టానుసారంగా ఈ నియామకాలు చేపట్టడంతో నిజమైన అర్హులు తీవ్రంగా నష్టపోయారని శుక్రవారం ఒక ప్రకటన ద్వారా ఆయన ఆవేదన వ్యక్తం చేయడం అయితే జరిగింది. నెట్ అర్హత లేకపోయినా ఉద్యోగాలు ఇచ్చారంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక టీచర్ల సర్దుబాటుకు పచ్చ జెండా అంటూ కూడా ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక వైద్య విద్య ప్రవేశాల స్థానికత అంశంలో హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే విధించినట్లు కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అలాగే జీవో 33ని సవాల్ చేస్తూ హైకోర్టుకు ఆశ్రయించిన 135 మంది కౌన్సిలింగ్లో పాల్గొనేందుకు అనుమతిచ్చినట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక టీచర్ల సర్దుబాటుకు సంబంధించి పిల్లల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయుల తాత్కాలిక బదిలీ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. కాబట్టి సంబంధించి తొలిసారిగా విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసినట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. ఇక టీచర్లకు సర్దుబాటుకు పచ్చ జెండాకు సంబంధించి కూడా వివిధ కనీస టీచర్ల అర్హతకు సంబంధించినటువంటి పట్టికను కూడా రూపొందించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక వైద్య విద్య ప్రవేశాల స్థానికత అంశంలో కూడా హైకోర్టు తీర్పుకు సుప్రీంకోర్టు స్టే విధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఈ ఒక్కసారిగా అనుమతిస్తామన్న ప్రభుత్వం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది క్లియర్గా ఉంది. ఫ్రెండ్స్, ఇక స్వదేశీ ట్యాబ్లతో అంతరిక్ష ప్రయోగాలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది చూసుకోవచ్చండి. రక్షణ పరిశోధన అంతరిక్ష ప్రయోగ రంగంలో కీలక భూమికను పోషిస్తున్న హైదరాబాదులోని జాతీయ సంస్థలు మరోసారి తమ ప్రత్యేకతను చాటాయి. కాప్రాలోని అణు ఇంధన సంస్థ అయినటువంటి ఎన్ఎఫ్సి మొట్టమొదటిసారిగా మోనెల్ 400 అలాయ్ ట్యూబ్లను తయారు చేసిన ఘనతను సొంతం చేసుకుంది. ఇస్రో చేపట్టే ప్రతిష్టాత్మక అంతరిక్ష ప్రయోగాల్లో సెమీ క్రయోజెనిక్ లిక్విడ్ ప్రొపల్షన్ వ్యవస్థలో మోనెల్ 400 అనేది మిశ్రితాయు ట్యూబులు అత్యంత కీలకం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది సీఏకి సంబంధించి ఉంటుంది. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి బీటెక్ కంప్యూటర్ సీట్ల పెంపడంకు మార్గం సుగమం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక అక్కినేని స్మారక తపాలా స్టాంపు విడుదల అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ కరెంట్ అఫైర్ అనేది చూసుకోవచ్చు అండి. అక్కినేని తపాలా స్టాంపులను విడుదల చేస్తున్న విజయ చాముండేశ్వరి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు ఏఎన్ఆర్ 100వ జయంతి సందర్భంగా శుక్రవారం అబిడ్స్లోని డాక్ సదన్లో అక్కినేని స్మారక తపాలా స్టాంపులను Telangana circle chief post master general doctor PVS రెడ్డిని విడుదల చేయడం అయితే జరిగింది. స్టాంపును నాగేశ్వరరావు పెద్ద కుమారుడు అక్కినేని వెంకట్ కూడా అందజేయడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్గా నీట్ పీజీ ప్రశ్నపత్ర నమూనా మార్పుపై సమాధానాలు ఇవ్వండి, కేంద్రం ఎన్బీఈకి సుప్రీంకోర్టు ఆదేశం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది మనం నీట్కి సంబంధించినటువంటి అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక డిసెంబర్ 17 నుంచి సారీ అండి, డిసెంబర్ 15 నాటికి సీటెట్ అనేది వాయిదా వేయడం అయితే జరిగింది. సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అయినటువంటి సీటెట్ డిసెంబర్ 1వ తేదీ బదులు 15వ తేదీకి నిర్వహిస్తున్నట్లు సిబిఎస్ఈ తెలిపింది. దరఖాస్తుల ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైందని, అక్టోబర్ 16న తేదీ వరకు గడువు ఉందని కూడా పేర్కొనడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్టయితే ఎంబీబీఎస్ సీట్ల భర్తీకి రంగం సిద్ధమైంది. 2-3 రోజుల్లో ప్రక్రియ ప్రారంభం, త్వరిగతిన పూర్తి చేసేలా కాలేజీ యూనివర్సిటీ సన్నాహాలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది మనం ఎంబీబీఎస్ సంబంధించి చూసుకోవచ్చు. ఇక డిగ్రీలో బ్రాంచీలు మారేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు కూడా దోస్త్ సంబంధించినటువంటి కీలక అప్డేట్ రావడం జరిగింది. రాష్ట్రంలో దోస్త్ పరిధిలోనిటువంటి ప్రభుత్వం ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో బ్రాంచీలు మారేందుకు మూడోసారి ఇంట్రా కాలేజీ అవకాశం కల్పిస్తున్నట్లు దోస్త్ కన్వీనర్ ఆచార్య లింబర్ది గారు అయితే తెలపడం జరిగింది. ఈ నెల 21 నుంచి 24 వరకు కూడా మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. 23 వరకు, 24న సీట్లు కేటాయిస్తామంటూ కూడా ఇక్కడ కీలక అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక సీఏకి సంబంధించి రకూన్ డాగ్స్ వల్లే మానవుల్లోకి కరోనా వైరస్ వస్తుందంటూ కూడా ఇక్కడ కీలక అప్డేట్ అనేది చూసుకోవచ్చు అండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక పశ్చిమ నౌకాదళంలో చేరిన ఐఎన్ఎస్ విక్రాంత్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ సీఏ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇది కూడా స్టార్ మార్క్ పెట్టుకోండి, ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. స్వదేశీ వాహన నౌక అయినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ పశ్చిమ నౌకాదళంలో చేరింది. దీంతో అరేబియా సముద్రంలో ఇప్పటికే చేరిన ఐఎన్ఎస్ విక్రమాదిత్యతో పాటు ఐఎన్ఎస్ విశ్రాంత్ తీర రక్షణలో భాగం కానున్నట్లు కూడా తెలుస్తుంది. భారత నౌకాదళం వెల్లడించింది. అలాగే బహుళ డొమైన్ అరేబియా మహాసముద్రంలో జంట కార్యకలాపాలు నిర్వహించేందుకు ఐఎన్ఎస్ విక్రాంత్ వెస్ట్రన్ ఫ్లీట్ అమ్ముల పొదిలోకి చేరిందని పశ్చిమ నౌకాదళ కమాండర్ తెలపడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ డిఫెన్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ రావడం జరిగింది. ఇక బెంగళూరులో భారత తొలి హై స్పీడ్ రైలు తయారీ అంటూ కూడా లేటెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించినటువంటి సీఏ కూడా రావడం జరిగింది. భారత్లో తొలి హైస్పీడ్ రైలు తయారీకి బెంగళూరులో రంగం సిద్ధమైంది. ముంబై అహ్మదాబాద్ రైలు కారిడార్లో వినియోగించనున్న ఈ రైలు తయారీకి సంబంధించినటువంటి టెండర్ను ఈ నెల 5వ తేదీన హైస్పీడ్ చైర్కాన్ విడుదల చేసింది. గంటకు 280 కిలోమీటర్ల వేగంతో వెళ్లే సామర్థ్యంతో రెండు రైళ్లను నిర్వహిస్తున్నట్లు ICAS general manager you Subbarao గారు అయితే తెలపడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ కీలక అప్డేట్ ఉంది. ఇక దీనికి సంబంధించి 508 కిలోమీటర్ల మార్గంలో దాదాపు 1.1 లక్షల కోట్లతో నున్న హైస్పీడ్ కారిడార్ను వినియోగించనున్నట్లు కూడా తెలుస్తుందంటూ కూడా ఇక్కడ కీలక అప్డేట్ ఉంది. ఇక 6వ తరగతిలో జాతీయ యుద్ధ స్మారకంపై పద్యం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక అమర జవాన్ అబ్దుల్ హమీద్ పైన పాఠ్యాంశం ఎన్సీఈఆర్టీ అధికారుల వెల్లడి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక భారత రాయబార కార్యాలయ అధికారి మృతి, వాషింగ్టన్ డీసీలో మృతదేహం లభ్యమైనట్లు కూడా ఇక్కడ కీలక అప్డేట్ అనేది కూడా మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక అంతరిక్షంలో పుట్టినరోజు జరుపుకున్న విలియమ్స్ అంటూ కూడా ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ శ్వేత విప్లవం 2.0కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనేది ఉంది. అలాగే పాల వ్యాపారుల కొరకు డైరీ కోఆపరేటివ్ సొసైటీలో మైక్రో ఏటీఎంల ఏర్పాటుకు అమిత్ షా ప్రారంభించినట్లు కూడా ఇక్కడ కీలక అప్డేట్ చూసుకోవచ్చు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన 2024 సెప్టెంబర్ 18వ తేదీన జరిగే కేబినెట్ సమావేశంలో గిరిజన గ్రామాల అభివృద్ధికి రూపాయలు 79,156 కోట్లు ఇవ్వాలని కూడా ఆదేశించడం జరిగింది. ఇక జమిలీ ఎన్నికల దిశగా కేంద్ర ప్రభుత్వం ముందడుగు వేసిందంటూ కూడా కీలక అప్డేట్ ఉంది. అలాగే భారత్లో వ్యాపార కార్యకలాపాల సారథ్య బాధ్యత సమీర్ కుమార్కు అప్పగిస్తున్నట్లు కూడా ఈ కామర్స్ దిగ్గజం 2024 సెప్టెంబర్ 18న అమెజాన్ ప్రకటించినట్లు కూడా ఇక్కడ మనీష్ తివారీ రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో కంట్రీ మేనేజర్గా సమీర్ను నియమిస్తున్నట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ కరెంట్ అఫైర్ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక ఈ రోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని షేర్ చేయండి.